పెద్దలు, సంగీత విద్వాంసులు.
ఇంతటి అద్భుత సంగీత సమ్మేళనం, విద్వాంసులు, పండితులు, భక్తులు, మునులు లాంటి రామదాసులు వారు చేసిన ఈ నవరత్న కీర్తనల్ని మా గురువు గారు సంగీత కళానిధి స్వర్గీయ డాక్టర్ నేదునూరి కృష్ణమూర్తి గారి సంకల్పంతో ప్రారంభమైన ఈ ఉత్సవం ఇలా దినదిన ప్రవర్ధమానం అవుతూ ఇంత దిగ్విజయంగా ఇంతమంది దేశ విదేశాల నుంచి, న్యూ జెర్సీ, హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, ఎక్కడెక్కడ అన్ని దేశాల నుంచి కూడా అందరూ వచ్చి పాల్గొని రాముల వారి కృపా కటాక్షాలకి అందరూ కూడా పాత్రలు అవుతున్నాం. అది మాకెంతో భాగ్యంగా భావిస్తున్నాం. ఇక్కడికి వచ్చి ఈ ప్రాంగణంలో రామదాసుల వారు చేసిన సేవలు మేము కూడా కొంత పాలు పంచుకోవడానికి ఆ రాముల వారు మాకు ఇచ్చిన కృపగా, కరుణగా నేను భావిస్తూ అందరూ కూడా రామ సంకీర్తన సేవని నిస్వార్థంగా అందరికీ అందించాలని, ఆ రాముడు ఆ శాశక్తులు అందరికీ అందివ్వాలని ప్రార్థిస్తున్నాను. నమస్కారం.
భద్రాచలం రామచంద్ర దేవస్థానంలో పక్కనే ఉన్న చిత్రకూట మండపంలో భద్రాచల రామదాసు వారి 393వ జయంతి జరుగుతోంది. పొద్దున్నే ఇవాళ నవరత్న కీర్తనలు విద్వాంసులు అందరూ వచ్చి వివిధ ప్రాంతాల్లోంచి వచ్చి కలిసి పాడారు. అంటే ఇవాళ నుంచి ఒక 5 రోజుల పాటు మన భక్త వాగ్గేయకారుల ఉత్సవాలు జరుగుతాయి.
నమస్కారం అండి, నా పేరు ఆకెళ్ళ ఉష. నేను బ్రిడ్జ్ వాటర్ న్యూ జెర్సీ నుంచి వచ్చాను. ఈ ఏడాది ఇక్కడ భద్రాచల రామదాస్ జయంతి భద్రాచలంలో అందరితో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మా గురుగారి గైడెన్స్ తోని 2015 సంవత్సరం నుంచి నేదునూరి కృష్ణమూర్తి గారి స్మారకంగా సీమంతిని కౌట గారు, ఇంకా ఎంతో మంది టీచర్లు వాళ్ళ స్కూల్స్ తోని అందరితోని వచ్చి ప్రతి ఏడాది పార్టిసిపేట్ చేసి మాకు అక్కడ నృత్య డాన్స్ టీచర్లు కూడా కూచిపూడి, భరతనాట్యం డాన్సులు రామదాసు కీర్తనలకే గత 11 ఏళ్లుగా చేస్తున్నారండి. ఈ ఏడాది 12వ ఏడాది మళ్ళీ చేయబోతున్నాం. న్యూజెర్సీలో మా సంస్థ పేరు స్వర రాగ సుధా కళా అకాడమీ. గత 12 ఏళ్లుగా మేము భద్రాచల రామదాసు జయంతి న్యూ జెర్సీలో చేస్తున్నాము. అవుట్ సైడ్ ఇండియా న్యూ జెర్సీలో మేమే ఫస్ట్ టైం ఇది ప్రారంభించాము ఉత్సవాలు. జై శ్రీరామ్.
నమస్కారం. నా పేరు రుద్రావచ్చుల లక్ష్మీ కృష్ణప్రియ. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. మా గురువుగారు విదుషి శ్రీమతి మండ సుధారాణి గారు. ఇక్కడ దేవస్థానంలో ఇంత పెద్ద ఉత్సవంలో ఇంతమంది పెద్ద పెద్ద విద్వాంసులతో పాడడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాగే ప్రతి ఏడాది రావాలని కోరుకుంటున్నాను.